Hydraa కొరడా జులిపిస్తోంది. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. కబ్జాలతో హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వరకు వందలాది చెరువుల ఆనవాళ్లు లేకుండా చేసిన వారి భరతం పట్టే పనిలో పడింది. అలాంటి చెరువులపై నజర్ పెట్టిన హైడ్రా సీరియస్ గా రంగంలోకి దిగింది. అమీన్పూర్ చెరువు కబ్జాకు గురైనట్లు హైడ్రా గుర్తించింది. చెరువును పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. కబ్జాకు గురైందని TV9తో చెప్పారు అమీన్పూర్ వాసులు. అమీన్పూర్ చెరువును కబ్జా నుంచి రక్షించాలంటున్నారు స్థానికులు. చెరువు విస్తీర్ణం 400 ఎకరాల పైనే ఉంటుంది అంటున్నారు అక్కడి స్థానికులు. సగానికి పైగానే కబ్జాకు గురైందని TV9తో స్థానికులు వాపోయారు. హైడ్రా పనితీరు భేష్ అంటున్నారు అమీన్పూర్ వాసులు. 2021లో అమీన్పూర్ చెరువు మధ్యలో రోడ్డు లేదు. ఆ తర్వాతే కబ్జాదారులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు కొందరు కలిసి చెరువు మధ్యలో రోడ్డు వేసినట్లు తెలుస్తోంది. ఆ దృశ్యాలు ప్రస్తుతం చూస్తున్నాం. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అమీన్పూర్ చెరువు దగ్గర నుంచి అందిస్తారు.
అమీన్పూర్ చెరువు ఇండియాలోనే బయోడైవర్సిటీగా పేరుగాంచినటువంటి చెరువు ఇది. అయితే ఈ చెరువు కూడా కబ్జాకోరల చేతుల్లోకి వెళ్ళిపోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రస్తుతం మనం అమీన్పూర్ చెరువు దగ్గర ఉన్నాము. అమీన్పూర్ చెరువు అనగానే ఇక్కడ ఉన్నటువంటి రకరకాల పక్షులు గుర్తొస్తాయి. అంతేకాకుండా చేపలు కూడా, వివిధ రకాల చేపలు కూడా ఉంటాయి. అంటే ఇంత అద్భుతమైనటువంటి ఈ అమీన్పూర్కి చెరువుకి సంబంధించి జీవన వైవిధ్యానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి ఈ చెరువు ప్రస్తుతం కబ్జాకోరల చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉంది. అయితే మనం చూస్తున్నాం కొంత దూరం మేర అక్కడ ఉన్నటువంటి ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవంతా కూడా ఎఫ్టిఎల్ పరిధిలోకి ఉన్నటువంటి బిల్డింగ్స్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎఫ్టిఎల్లోకి సైతం కూడా చొచ్చుకువచ్చి బిల్డింగ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. బఫర్ జోన్లో ఉన్నటువంటి వాటిని సైతం కూడా వాళ్ళు కబ్జాకోరలు దాన్ని కబ్జా చేసేసి పూర్తి స్థాయిలో బిల్డింగ్ల నిర్మాణాలను కట్టడం జరిగింది. ఇప్పుడు ఆ టూరిస్ట్ స్పాట్ కబ్జాకోరలకి బలవుతుంది అని అంటే ఏమని చెప్తారు?
వాస్తవానికి కూడా బలవుతుంది మేడం. ఇక్కడ అంతా కబ్జాదారులే కబ్జాలు అవుతున్నాయి. ఉన్న లేని ఎఫ్టీఎల్లో అన్నీ కూడా బార్డర్లలో కట్టేస్తున్నారు ప్లాట్లు. పర్మిషన్ ఎట్లా ఇస్తున్నారు అనేది అర్థం అవ్వట్లేదు ఆఫీసర్లు. ఆ ఉన్న లీడర్, లోకల్ లీడర్లు కూడా పర్మిషన్ ఇచ్చేసి కట్టేసుకుంటారు. ప్లాట్కు 5 లక్షలు తీసుకుంటారు, కట్టేసుకుంటారు మేడం. వాస్తవానికి కూడా ఎన్ని ఎఫ్టీఎల్నే కట్టారు. లాస్ట్ బిల్డింగ్లన్నీ కూడా ఎఫ్టీఎల్నే కట్టారు. ఎఫ్టీఎల్ చాలా ఉంది. ఇది అసలు యాక్చువల్గా చెక్కంది 93 27 ఎకరాల 16 గుంటలు మేడం. ఎఫ్టీఎల్ మాత్రం 450 ఎకరాలు ఉంటుంది. వాటర్ మాత్రం ఎప్పటికీ వాటర్. అయితే వాళ్ళు ఏం చేశారంటే వాటర్ లేని టైంలో కొన్నారు వాళ్ళు. ఎప్పుడో సమ్మర్లో 81లో కొన్నారు. 80లో కొనేసి వాళ్ళు ఏం చేశారంటే ప్లాట్ కొనేసి చౌకకు వస్తుందని చెప్పి 10,000 12,000 ప్లాట్ మేడం అప్పట్లో. వాళ్ళు ఏం చేసారు, అద్దెలు కొనేసి వాళ్ళు చౌకలు వస్తాయని చెప్పేసి. అది ఏం చేస్తారు ఇప్పుడు, చెరువు ఆక్యుపై చేసుకుంది ప్లాట్లను, చెరువు ఆక్యుపై చేసుకుందని చెప్పేసి చెరువును బలదాం చేస్తారు వాళ్ళు. ఆ ప్లాట్ వాళ్ళకి తెలియదు, వాటర్ ఎక్కడికి వస్తే తెలియక వాళ్ళు కొన్నారు మేడం. వాస్తవం కూడా అన్ని కబ్జాలు అవుతున్నాయి. అలుగులలో తూములు కుడిపేశారు. ఇక్కడ 3 తూములు ఉన్నాయి. గొడుగు తూము అనేది ఒకటి, ఇక్కడ కుక్కల తూము అనేది, మైసమ్మ తూము అనేది, గుంటు మైసమ్మ తూము అని ఉంటుంది.
ఓకే ఓకే
4 తూములు ప్యాక్ చేశారు మేడం. అది ఇతర వాళ్ళు కింద కడుతున్నారు. ఆ బిల్డర్ వాళ్ళు కూడా తూములు గుడిపేసేసి కాళ్ళు గుడిపేసి కడుతున్నారు కింద.
ఓకే. అంటే ఇక్కడ తూముల్ని క్లోజ్ చేయడం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారండి?
అంటే తూములు విలువ చేస్తే వాటర్ కూడా పొజిషన్ అవుతుంది కదా మేడం, వాటర్ పొజిషన్ అవుతుంది, ఫైజన్ అవుతుంది వాటర్ కూడా. ఇప్పుడు పైనుంచి కొన్ని వాటర్ వస్తున్నాయి, ఇండస్ట్రియల్ వాటర్ కానీ అపార్ట్మెంట్లు లేదు, అవుట్ గోయింగ్ ఉండాలి, అవుట్ గోయింగ్ లేదు అసలు వాటర్.
అవుట్ఫ్లో లేదు.
ఇక్కడ మొత్తం 4 తుమ్ములని 4 ప్యాక్ చేశారు మేడం. అయితే వాళ్ళు మట్టి వేశారు అక్కడ తుమ్ములో, పెద్ద పెద్ద గుండ్లు వేశారు, అవి వెళ్ళట్లేదు, తీయడానికి కూడా వెళ్ళట్లేదు అసలు.
ఓకే ఓకే ఓకే.
అట్లాంటి పరిస్థితి ఉంది ఇక్కడ.
అంటే మీరు చెప్పండి, మనం చూస్తున్నాం ఇక్కడ నుంచి ఒక హౌస్ కనిపిస్తుంది, అక్కడ చెరువు మధ్యలో కూడా ఒక రోడ్డు వేయడం జరిగింది. దీని గురించి ఏం చెప్తారండి?
ఎఫ్టీఎల్ అని వేశారు మేడం, ఎఫ్టీఎల్ వేశారు
ఎఫ్టీఎల్ అనే అది ఇంతకుముందు ఎఫ్టీఎల్ అంటే పట్టభూములో ఒక 350 అంటే 385 ఎకరాలు పట్టభూమి ఉన్నది. ఎఫ్టీఎల్ 93 ఎకరాల 18 గుంటలు ఎఫ్టీఎల్ ఉన్నది.
సార్.
టోటల్గా 386 ఎకరాలు మొత్తం టోటల్ అవుతుంది ఇంచుమించు. అయితే ఇది ప్లాట్లు చేసింది వాస్తవమే, చెరువు ఎండిపోయినారు, ప్లాట్లు చేసిర్రు, వాళ్ళు ప్లాట్లు కొన్నారు. ఇప్పుడు వచ్చి మా ప్లాట్లు మునిగిపోయినాయి అంటే దానికి బాధ్యులు ఎవరైతే అధికారులు పర్మిషన్ ఇచ్చి ప్లాట్లు అయితే ఎవరైతే కొన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ముందుకొచ్చి దీని మీద తగిన చర్య తీసుకొని ఈ నాలాలు ఓపెన్ చేయాలని చెప్పి మా కోరిక.
ఓకే, అంటే దీనికి అనుసంధానంగా ఒక రెండు చెరువులు కూడా ఉన్నాయి, ఒకటి కొత్త చెరువుతో పాటు బంధం కొమ్ము చెరువు కూడా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. బంధం చెరువు ఉన్నది,
వీటి గురించి ఏం చెప్తారు, ఎట్లా ఉన్నాయి వాటి పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రెండు సేమ్ సేమ్ మేడం ఇవి. ఎందుకంటే ఇది ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇది ఈ లెవెల్ మించినాకనే అందులోకి పోతాయి ఆ చెరువులకు. 16 గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి ఈ చెరువు కింద. ఆ చెరువులు ఇప్పుడు చిన్న కొచ్చెరువు అని ఉన్నది, కొచ్చెరువు కింద కుమ్మరికుంట అని ఉన్నది.
కొత్త చెరువు
ఆ కుమ్మరికుంటకి వెళ్ళి బంధం చెరువుకు పోతాయి, బంధం చెరువుకి వెళ్ళి బీరంగూడెం చెరువుకు చెంబుని కుంటలకు పోతాయి, చెంబుని కుంటలకు వెళ్ళి నక్కాగులకు పెద్ద వాగులకు వెళ్ళిపోతాయి. ఇవి ఆ గొలుసుకట్టు చెరువులు అనుసంధానం చేసుకుంటూ వాగులు క్లోజ్ చేసి అన్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వచ్చి నాలాలన్నీ కంప్లీట్ చేశారు. కాబట్టి ఆ నాలాలు మొత్తం ఓపెన్ చేయాలని.
5 చెరువులు ఉంటాయి మేడం దగ్గర దగ్గర.
ఇప్పుడు హైడ్రా వచ్చింది, హైడ్రా వచ్చిన తర్వాత కూడా మనం చూస్తున్నాం చెరువుల మీద చాలా ఫోకస్ పెట్టింది, ఏం చెప్తారండి?
హైదరాబాద్ సార్ వాళ్ళు మంచిగా కాపాడుతున్నారు మేడం. ఆ సార్ మేము కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. ఎందుకంటే సార్ కొద్దిగా దృష్టి పెట్టాలి, అమీన్పూర్ మీద మాత్రం దృష్టి పెట్టాలి, కొద్ది చెరువులు కాపాడాలని మేము కోరుకుంటున్నాం మేడం. సార్కి రంగనాథ్ సార్ కూడా మంచి చేస్తున్నాడు, ఆ సార్కి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం మేము.
రాను రాను.
మన చెరువుల్ని మనం సంరక్షించుకుందామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, TV9, Ameenpur చెరువు నుంచి హైదరాబాద్.
అమీన్పూర్ లాంటి సరస్సు జీవ వైవిధ్యానికి నిదర్శనం. ఎన్నో పక్షులకు నిలయంగా ఉంది. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఎన్నో చెరువులకు గొలుసుకట్టు చెరువుగా ఉంది. గొలుసుకట్టు చెరువుల్లో ప్రధానంగా పెద్ద చెరువు, కొత్త చెరువు, కొమ్ము చెరువు ఉన్నాయి. ఈ చెరువులన్నీ కలిపి దాదాపు 350 ఎకరాల్లో విస్తరించున్నాయి. దాదాపు 100కు పైగా ఎకరాలు కబ్జాకు గురైంది. పెద్ద చెరువు నుంచి తూముల ద్వారా వచ్చే నీటిని సైతం కబ్జాదారులు మూసేశారు. ఇక కొత్త చెరువును దాదాపు ఆనవాళ్లు లేకుండా చేశారు. ఈ మధ్య పెద్ద చెరువుకు సంబంధించిన అలుగు తూములు మూసివేయడంతో వర్షం వచ్చినప్పుడు అమీన్పూర్ వాసుల ఇళ్లలోకి నీరు చేరడంతో ఇబ్బంది పడుతున్నారు.